ఏపీ రాజకీయాలు మొత్తం కూడా పిఠాపురం నియోజకవర్గం చుట్టూనే తిరుగుతున్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో తాను పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని ప్రకటించారు. దీంతో పిఠాపురం నియోజకవర్గం ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. కాపులు అధిక సంఖ్యలో ఉండటం వల్లే పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని ఎంచుకున్నారని తెలుస్తోంది. దాదాపు డెబ్బై వేలకు పైగానే కాపు ఓటర్లు నియోజకవర్గంలో ఉండటంతో పవన్ అక్కడి నుంచి పోటీ చేయటానికి సిద్ధమవుతున్నారు. ఈ నియోజకవర్గమే తనకు అనువైనదిగా పవన్ భావిస్తున్నారు. పవన్ ఇటీవల తన ప్రసంగంలో మాట్లాడుతూ పిఠాపురం కాబోయే ఎమ్మెల్యే తానే అని ప్రకటించుకున్నారు. దీంతో పిఠాపురంలో పవన్ గెలుపు నల్లేరుపై నడకే అని అంతా భావించారు. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం దీనికి విరుద్ధంగా ఉన్నట్టు కనిపిస్తోంది. నియోజకవర్గంలో వైసీపీ బలంగా ఉంది. బలమైన క్యాడర్కు తోడు జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వైసీపీకి కలిసి వచ్చే అంశాలుగా చెప్పవచ్చు. ఇక వైసీపీ నుంచి కూడా కాపు నేతే బరిలో ఉండటంతో ఓట్లు చీలుతాయని, తద్వారా అది అధికార పార్టీ అభ్యర్థి గెలుపుకు దోహదపడతాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. వైసీపీ తరపున పోటీ చేస్తున్న వంగా గీత గతంలో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇది ఆమెకు కలిసి వస్తోందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. స్థానికులతో వంగా గీతకు నేరుగా పరిచయాలు ఉండటం కూడా అధికార పార్టీకి సానుకూలంగా మారింది. దీనికి తోడు పిఠాపురం నియోజకవర్గ ప్రత్యేక బాధ్యతలను ముద్రగడ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు. ముద్రగడ సైతం గతంలో పిఠాపురం ఎమ్మెల్యేగా పనిచేశారు. దీంతో తనతో సన్నిహితంగా ఉండే టీడీపీ, జనసేన నేతలను వైసీపీలోకి తీసుకువచ్చే పనిలో పడ్డారాయన. దీనిలో భాగంగానే పిఠాపురం జనసేన కీలక నేతగా ఉన్న శేషుకుమారిని వైసీపీలోకి తీసుకువచ్చేలా ముద్రగడ చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ఆమె జగన్ సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. శేషుకుమారి గత ఎన్నికల్లో జనసేన తరపున పిఠాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. త్వరలో మరికొంతమంది టీడీపీ, జనసేన నేతలు వైసీపీలోకి వస్తారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. మరోవైపు పొత్తులో భాగంగా పిఠాపురం జనసేనకు వెళ్లటంతో టీడీపీ నేతలు అసంతృప్తితో ఉన్నారు. టీడీపీ క్యాడర్ పవన్ కళ్యాణ్ గెలుపుకు ఎంతవరకు కృషి చేస్తారనే అనుమానం జనసేన నాయకుల్లో నెలకొంది. దీనికి తోడు పవన్ కళ్యాణ్కు స్థానిక నేతలతో నేరుగా పరిచయం లేకపోవటం జనసేనకు పెద్ద మైనస్గా మారింది. ఇక్కడ జనసేన బలం కన్నా టీడీపీ క్యాడర్ ఎక్కువ. దీంతో వీరు పవన్ కళ్యాణ్ గెలుపుకు ఎంతవరకు నిలబడతారనేది చూడాల్సి ఉంది. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో పిఠాపురంలో పవన్ గెలుపు అంత సులువు కాదనే మాటలు వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ పూర్తిగా రంగంలోకి దిగి గ్రౌండ్ వర్క్ చేసుకుంటే తప్పిస్తే పవన్ గెలుపు సాధ్యం కాదని జనసేన కార్యకర్తలే చెబుతున్నారు. ప్రస్తుతానికైతే పిఠాపురం రేసులో వైసీపీనే ఆధిపత్యంలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వాడివేడిగా సాగుతున్నాయి. త్వరలో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో అధికార ప్రతిపక్ష నేతలు ఎవరి వ్యూహాలతో వారు ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎన్నికల్లో అధికార పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుండగా ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేస్తున్న విషయం తెలిసిందే.
ఇప్పటికే వైఎస్సార్సీపీ పోటీ చేస్తున్న అభ్యర్థుల పేర్లు విడుదల చేసింది. మరోవైపు ప్రతిపక్ష నేతలు మాత్రం సీట్ల సర్దుబాటు విషయంలో తర్జన భర్జన చేస్తున్నారు. ఇదే సమయంలో నటుడు, జనసేన నేత నాగబాబు చేసిన ఓ ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. నాగబాబు ట్వీట్ ఆంతర్యం ఏంటా అని ఏపీలో చర్చలు మొదలయ్యాయి. ఇక వివరాల్లోకి వెళితే, ప్రముఖ నటుడు, జనసేన నేత నాగబాబు సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. ఇండస్ట్రీ అయినా రాజకీయాలైనా ఆయన చేసే ట్వీట్స్ ఎప్పుడూ వివాదాస్పదమవుతుంటాయి. తాజాగా నాగబాబు ఎక్స్ వేదికగా మరో ఆసక్తికర ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ చూసిన వారు నాగబాబు చంద్రబాబుని పరోక్షంగా విమర్శిస్తున్నారా, ఆయనకు చంద్రబాబు అంటే ఇంత కడుపుమంట అన్న సందేహాలు వస్తున్నాయని అంటున్నారు. వయసు ఎక్కువ, పెద్దవాడు అని ప్రతి వెధవను గౌరవించనక్కర్లేదు, ఎందుకంటే వెధవలు కూడా పెద్దవాళ్లు అవుతారు అంటూ చైనీస్ తత్వవేత్త కన్ఫ్యూషియస్ కోటును షేర్ చేశారు. అయితే చంద్రబాబు పలు నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారని ఆరోపిస్తూ ఇటీవల జనసేన కార్యకర్తలు పెద్ద ఆందోళన చేపడుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే నాగబాబు జనసైనికుల బాధను అర్థం చేసుకుని ఈ పోస్టు చేసినట్టు కొందరు భావిస్తున్నారు. వాస్తవానికి పొత్తులో భాగంగా జనసేనకు మొదట ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఆ తర్వాత బీజేపీని నిలబెట్టేందుకు మరో మూడు సీట్లు త్యాగం చేయాల్సి వస్తుంది. ప్రస్తుతం జనసేనను ఇరవై ఒక్క సీట్లకే పరిమితం చేశారు. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ ప్రచార సమయంలో ప్రజలతో చెప్పిన మాటలు, ఇచ్చిన వాగ్దానాలు చూసి జనసైనికులు భారీ అంచనాలు వేసుకున్నారు. తీరా చూస్తే ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు జనసేన అభ్యర్థులను ఎంపిక చేయటంపై జనసేన కార్యకర్తలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పవన్ కళ్యాణ్ టీడీపీ అధినేత చంద్రబాబుని గుడ్డిగా నమ్ముతున్నారని అభిప్రాయపడుతున్నారు. చంద్రబాబు చేతిలో కీలుబొమ్మలా మారాడు అని విమర్శలు చేస్తున్నారు. జనసేన కార్యకర్తలు తమ అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నుంచి దూరంగా ఉండాలని కోరుకుంటున్నారు. సీట్ల పంపకం, పార్టీ నేతలకు టికెట్లు ఇవ్వడంలో చంద్రబాబు నాయుడు తన తమ్ముడికి ప్రభావితం చేస్తున్నారని నాగబాబు అభిప్రాయపడ్డారు. ఇది మనసులో పెట్టుకొని నాగబాబు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో సోషల్ మీడియా వేదికగా ఈ సందేశాన్ని ఇచ్చేందుకు ప్రయత్నించి ఉంటారని వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ పోస్టుపై టీడీపీ కార్యకర్తలు భగ్గుమంటున్నారు. నాగబాబు కావాలనే చంద్రబాబుని టార్గెట్ చేశారనే విషయం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని అంటున్నారు. మరి ఈ విషయంపై నాగబాబు ఎలా స్పందిస్తారో చూడాలి.